శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. April 1వ తారీఖు 2024 ఆ రోజున అమ్మవారు మూలా నక్షత్రయుక్తంగా అమ్మవారి హోమం అయినటువంటి సరస్వతి హోమం మా దగ్గర ఉన్నటువంటి పండితుల సమక్షంలో ఈ సరస్వతి హోమం అనేది కూడా జరిపించబడుతుంది. మీ పిల్లలకి ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించండి. ఒక్కసారి సరస్వతి హోమం జరిపించుకున్న తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ పోటీ పరీక్షలలో కానీ వారు అదృష్టవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు మూలా నక్షత్రం అనేది సరస్వతీదేవి అమ్మవారు జన్మించినటువంటి నక్షత్రం. ఆ నక్షత్రం రోజునే ఈ సరస్వతి హోమం మేము జరిపించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కూడా ప్రతి పిల్లవాడికి, ఈ యొక్క హోమం జరిపించుకున్నటువంటి ప్రతి ఒక్క పిల్లవాడిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అప్పుడు చదువులో ఉత్తీర్ణత అనేది తెలిసిపోతుంది. మార్కులు ఇప్పుడు యావరేజ్ చదువుతున్నటువంటి పిల్లోడు వాడికి ఏకాగ్రత పెరుగుతుంది, చదువుకోవాలనే ఆలోచన కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం అప్పటికే వానికి కలుగుతుంది. మీరు అనుకుంటారు చదువులో వెనకబడిపోతే ఇక వాడి జీవితం అంతా సర్వనాశనం అయిపోతుందని తల్లిదండ్రులు బాధపడుతుంటారు. అయ్యో మా పిల్లోడిగా చదివాడు అయిపోయింది, వాడి పని అయిపోయింది అనుకుంటారు. కానీ ఎండిపోయినటువంటి చెట్టును కూడా తిరిగి మనం బ్రతికించవచ్చండి. ఏదో విధంగా మళ్ళీ దానికి చిగురు చిగురు వచ్చే విధంగా చేయొచ్చు. దాన్ని పిల్లోడు పూర్తిగా ఆ చదువులో వెనకబడిపోయి అసలు చదవట్లేదు, అసలు చెప్పిన మాట వినట్లేదు అన్నటువంటి పిల్లలు కూడా అమ్మవారి యొక్క సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహం కలిగితే వాడు చక్కగా చదువుకొని మంచి పొజిషన్కి వస్తారు. నిజంగా అండి. కాబట్టి మన పిల్లల్ని మనం ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. వాడికి 270 డిగ్రీల కోణం నుండి 360 డిగ్రీల కోణంలో మన బాధ్యతగా వాడి పేరు సరిచేయాలి. ఆ సరి చేసుకుంటే వాడి జీవితం జన్మధన్యం అయిపోతుంది. అదేవిధంగా ఏప్రిల్ 1వ తారీఖు 2024 సంవత్సరంలో సరస్వతి హోమం అనేది కూడా మూలా నక్షత్రయుక్తంగా జరిపిస్తున్నాను. చదువులో వెనుకబడినటువంటి పిల్లలు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి పిల్లలు, వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు ఈ సరస్వతి హోమం మనం జరిపించుకున్నట్టయితే వారికి మంచి జరుగుతుంది. ఎందుకంటే చదువు ఉంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం ఉంటే వివాహం జరుగుతుంది, అంతే కదా. ఒకదానికి ఒకటి ముడిపడి ఉంటుంది. కాబట్టి సరస్వతి హోమం మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చేయించుకున్న మీ పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళకు మాత్రమే సరస్వతి హోమం పనిచేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, బాగుపడతారు. సర్వే జన సుఖినో భవంతు.